వాటిలో ముఖ్యమైనది రాష్ట్ర అప్పు. కేవలం పద్దెనిమిది నెలల కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల కోట్లకు పైమాటేనని వైసీపీ ఆరోపిస్తోంది. ఇది చాలా పెద్ద సంఖ్య.
మూడు లక్షల కోట్ల అప్పు కేవలం పద్దెనిమిది నెలల్లోనా? ఇది నిజమైతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది కదా? ప్రభుత్వం దీనిపై ఏమైనా వివరణ ఇచ్చిందా?
సాధారణంగా ప్రభుత్వాలు సంక్షేమ పథకాల కోసం, అభివృద్ధి పనుల కోసం అప్పులు చేస్తాయి. అది సహజమే. అయితే ఇంత తక్కువ సమయంలో ఇంత భారీ మొత్తంలో అప్పు చేయడమనేది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. ప్రతిపక్షం వాదనేంటంటే, ఈ అప్పులు ఉత్పాదక రంగంలో పెట్టుబడిగా పెట్టకుండా కేవలం తాత్కాలిక ప్రయోజనాల కోసం ఖర్చు చేస్తున్నారని.
అంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయనంటున్నారా?
అవును, దీనివల్ల భవిష్యత్లో రాష్ట్రం తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి వెళ్తుందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం వైపు నుండి అధికారికంగా పూర్తి స్పష్టత ఇంకా రాలేదు. కానీ గత ప్రభుత్వాల నుండి వచ్చిన అప్పులు, కొత్త పథకాల వల్లే ఈ భారం పడిందని వాదించే అవకాశముంది.
ఆర్థిక అంశాలతో పాటు ఆ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ, శాంతి భద్రతల గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, వైద్య కళాశాలల ప్రైవేటీకరణ అంశంపై వైసీపీ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించింది. ఇది పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తుందని వారి వాదన. అలాగే రాష్ట్రంలో శాంతిభద్రతలు క్షీణిస్తున్నాయని, టీడీపీ కూటమి నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయాయని కూడా ఆరోపణలు చేస్తున్నారు. వింజమూరులో జరిగిన ఘటనే దీనికి ఉదాహరణగా చూపిస్తున్నారు.
ఓకే.
సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రతిపక్షం కేవలం ఒక్క అంశం మీద కాకుండా పాలనలోని ప్రతి రంగంలోనూ, అంటే ప్రజాస్వామ్య ప్రక్రియ, వనరుల పంపిణీ, ఆర్థిక నిర్వహణ, విద్య, శాంతిభద్రతలు, ఇలా అన్ని వైపుల నుండి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఒక సమగ్రమైన కథనాన్ని నిర్మిస్తోందన్నమాట.
ఇంతటి తీవ్రమైన రాజకీయ ఆరోపణలు ఒకవైపు నడుస్తుంటే, ప్రజల దైనందిన జీవితంలో ఇతర అంశాలు కూడా అంతే ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయి.